Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్తో కమ్మనైన కర్రీని చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్, అందుకోసం మీతో కూడా షేర్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఈ కాలీఫ్లవర్ని తినాలి అంటే చాలామంది విసుగు చెందుతూ ఉంటారు, అస్సలు తినడానికి ఇష్టపడరు. చిన్నపిల్లలైతే అస్సలే తినరు కదా. కాలీఫ్లవర్తో చేసిన మంచూరియా, వెజ్ ఫ్రైడ్ రైస్ లాంటివి ఇలాంటివి అయితే ఇష్టంగానే తింటారు. కానీ కర్రీ అంటే మాత్రం కొంచెం మొహం అలా పెట్టేస్తూ ఉంటారనమాట.
కాలీఫ్లవర్ని తినాలంటే విసుగు చెందే వాళ్ళకి ఈ కాలీఫ్లవర్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలిస్తే భలే ఇష్టంగా తింటారు, అడిగి మరీ చేయించుకుంటారు, ఎన్నిసార్లు పెట్టినా కూడా వద్దనకుండా తింటారనమాట. సో ఈ కాలీఫ్లవర్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి కావాల్సినంత ఫైబర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఈ వింటర్లో ఈ కాలీఫ్లవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. అండ్ రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చు, గోబీ రైస్ చేసుకోవచ్చు, కాలీఫ్లవర్తో ఇంకా మంచూరియా చేసుకోవచ్చు, ఇలా కర్రీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. ముందు ముందు మన ఛానల్లో అన్ని రకాల వెరైటీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ గోబీ పువ్వుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల క్యాన్సర్ అండ్ గుండె సంబంధిత రోగాలకి దూరంగా ఉండొచ్చు. అండ్ బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి కాన్స్టిపేషన్ నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసి దీనిలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసి ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేడెక్కుతుండగానే మనం ఈ కాలీఫ్లవర్ని కట్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ అలాగే చేశాను. ఆ తర్వాత వాటర్ వేడెక్కగానే దీనిలోకి కట్ చేసుకున్న గోబీ ముక్కల్ని వేసేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసి వాటర్ మొత్తం వంపేసి డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా రెడ్ చిల్లీస్ని కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని అడ్డంగా రెండు మూడు ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు చెక్క వరకు లేతగా ఉన్న కొబ్బరి ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడా బౌల్ పెట్టేసి ఒక పావు వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇలా మనకి నచ్చినంత ఆయిల్ని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ కాస్త కర్రీలాగా చేస్తున్నాను కాబట్టి ఆయిల్ ఎక్కువగా పడుతుందని చెప్పి ఒకటిన్నర పావు వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు వేసామంటే తొందరగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయ్యేలోపు కాలీఫ్లవర్కి పట్టిన వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ సగం మగ్గు పట్టిన తర్వాత టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపును వేసి బాగా కలిపేసి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ బాగా వేడివేడిగా ఉన్నప్పుడే కాస్త ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసేసుకొని ఆయిల్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా కర్రీ మొత్తం ఉడికేలోపు ఇందులో వేసిన ఉల్లిపాయలు కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయన్నమాట. ముందే ఎక్కువసేపు ఉడికించాము అంటే మళ్ళీ మనకి ఈ కాలీఫ్లవర్తో ఉడికేటప్పటికి ఎక్కువగా అడుగు పట్టే ఛాన్స్ అయితే వస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయల్ని సగం వరకు ఉడికించండి, మిగిలిన సగం ఈ కాలీఫ్లవర్తో కలిపి ఉడికించండి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే మాడిపోకుండా ఉంటుంది, ఎక్కువ రంగులోకి కూడా మారకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా ఒక వైపుకి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని కాలీఫ్లవర్ ఉల్లిపాయలు కంప్లీట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించాము అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. సో ఇందులో కాలీఫ్లవర్లో ఎక్కువగా వాటర్ అనేది ఉండదు కాబట్టి ఎక్కువగా వాటర్ అనేది బయటికి రిలీజ్ అవ్వదు ఉడికించేటప్పుడు. ఇలా కంప్లీట్గా ఉడికిన తర్వాత కాస్త ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ పావు వరకే ఆయిల్ని వేసాను. ఇలా వేసిన ఆయిల్ అయితే నాకు కర్రీకి బాగా సరిపోయింది. వీడియోలో అంతగా కనిపించకపోయినప్పటికీ నాకైతే తినడానికి చాలా బాగా సరిపోయిందనమాట. ఇలా కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి గ్రీన్ చిల్లీ పేస్ట్ని కలిపి వేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ప్లెయిన్ ధనియా పొడిని కూడా వేసుకోండి కర్రీకి సరిపడేంతగా. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ చేసాము అంటే కాలీఫ్లవర్ కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ రెడ్ చిల్లీతోనే చేస్తూ ఉంటాం కదా, ఈసారి కాస్త డిఫరెంట్గా కొబ్బరి అండ్ గ్రీన్ చిల్లీతో కలిపి చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా చేసిన దాన్ని చపాతీలోకి తీసుకోవచ్చు, అలాగే వేడివేడిగా రైస్లోకి కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, గ్రీన్ చిల్లీ పేస్ట్ కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసేసి కొత్తిమీర పుదీనా కలిపి వేయండి. ఇలా వేసేసి అంతా ఒకసారి కలిపేసి మనం వేసిన వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా గ్రేవీ బాగా దగ్గర పడుతుంది. ఇలా మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇంత పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకాస్త గట్టి పడింది అంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఈ మాత్రం కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా చల్లాము అంటే మనకి ఎంతో వేడివేడిగా గుమగుమలాడే కాలీఫ్లవర్ గ్రీన్ చిల్లీ కర్రీ అయితే కమ్మగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా రెడీ అయిన దాన్ని చపాతీ రైస్లోకి తీసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది. ఫైనల్గా అయితే గుమగుమలాడే green chilli paste cauliflower curry అయితే కమ్మగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా రెడీ చేసి చూపించినందుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.